హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, మనకి ఇంట్లో అవైలబిలిటీ బాగా ఉన్నవే వాటితో ఈజీగా చాలా బాగా ఈ కాఫీ కేక్ కానీ లేదు ఇది కోకో కేక్ కానీ అను అనుకుంటే ఇది చేయడానికి చాలా ఈజీగా ఎలా చేయాలి ఏమిటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మైదా హాఫ్ కేజీ తీసుకున్నాను, చూపించు ఒకసారి చూపించు. పూర్తిగా మైదా అంతా ఒక్కసారి జల్లించి తీసేసుకుంటే
జల్లించుకోవాలి. ఎగ్స్ కట్ చేస్తావా?
బేకింగ్ సోడా ఇది
ఇంకా.
మిక్స్ కొట్టి
చూస్తుంటే.
ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకుంటున్నాం కదా. అయితే ఇందులో కోకో పౌడర్ వేసుకున్నాక నేను ఒకే మోడల్లో కేకు రెండు దగ్గరలు కుక్ చేసుకుని అది మీకు బేక్ చేసిన తర్వాత రెండు కేకులు ఒకేలాగా అంటే చూడడానికి చాలా బాగా కనిపించేటట్టు ఒకటి జీడిపప్పుతోని వాటితోని, ఇంకోటేమో టూటీ ఫ్రూటీతోని వాటితోని డెకరేట్ చేసుకొని మీకు చూపిద్దామని రెండు పార్ట్లు అయితే చేసి పెడుతున్నాను. అయితే ఒకటి చేసి చూపించినా మీకు సరిపోతుంది కాబట్టి ఒక కప్పులోందే మీకు చూపిస్తున్నాను, ఇంకొక కప్పులో మళ్ళీ అది తీసేసాక మళ్ళీ మరొకటి పెడతానమాట. అందులోనే రెండు కలిపేసి ఇలాగా చూ మొత్తం సెట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు.
ఈ బ్యాటర్ కలుపుకునేలాగా ఇగోండి దీనికైతే ముందు కాస్త ఆయిల్ అప్లై చేసుకుని పొడి పొడి పిండి వేసుకొని గ్రీజ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఒక్క టీ స్పూన్ అంతా ముందు మనం కోకో పౌడర్ అయితే వేసుకుందాం. ఎందుకంటే మనం పైన ఫస్ట్ మొత్తం ఇది చేసుకోవడానికి అయితే మనకి బాగా వస్తుంది.
దీన్ని చేయొచ్చుకున్నా బెటర్.
మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా ఇలాగని ఇందులోకి వేసేసుకుని మొత్తం ఇలాగా ఇందులోకి వేసుకున్నాక ఇలా కాస్త సర్దుకొని సరే ఇలా ట్యాప్ చేసుకున్నామంటే ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉంటే సెట్ అయిపోతుంది కదా. ముందు ఇగోండి ఇలా ప్రీ హీట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. కాస్త ఇసుక వేసుకొని ప్రీ హీట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చక్రం, మనకి ఒకప్పుడు కుక్కర్లో అడుగున వచ్చేది కదా, ఆ చక్రం అనమాట ఇది. ఇది అడుగును వేసుకుని కాస్త ఇందులో పెట్టేసి ఇది ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఓ ట్వంటీ మినిట్స్ కానీ థర్టీ మినిట్స్ కానీ పెట్టుకుందాం. ఫస్ట్ ఇలా పెట్టాం కదా, కాస్త ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూసి అప్పుడేమో టూటీ ఫ్రూటీని ఇంకా చాకో చిప్స్ వేసుకుందాం. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి ఎలా ఉందో చూద్దాం. చూసాక ఇప్పుడు కరెక్ట్గా మనకి స్ట్రక్చర్ వచ్చింది అంటే ఈ స్టేజ్లో చూడండి ఇలా ఉంటుండగా కాస్త పొంగింది, చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగినట్టు కనబడుతుంది కదా. ఇప్పుడు టూటీ ఫ్రూటీ రెండు కలర్స్ తెచ్చుకున్నాను, ఈ రెండు కలర్స్. ఇప్పుడేమో రెడ్ కలర్ కూడా వేసేద్దాం. వీటితో పాటు చాకో చిప్స్ కూడా. అయితే చాకో చిప్స్ అనేది ఇందులో కనబడకుండా అయిపోతుంది, కానీ వేస్తే చూడండి ఇప్పుడు ఇలా కనబడుతుంది, కానీ కాసేపటికి కనబడదు. మరి లైట్ లైట్గానే కానీ పూర్తిగా ఈ టూటీ ఫ్రూటీ అని చూడండి ఎలా ఇది పొంగినట్టు క్లియర్గా తెలుస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ మరొక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ మనం టూత్ పిక్ పెట్టేసరికి మనకి అది తడి అంటకుండా ఉండే వరకు మనం మళ్ళీ బేక్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా మరొక టెన్ మినిట్స్ పెట్టాం కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. బాగా అయినట్టయితే కనబడుతుంది. ఒకసారి ఫోర్క్ పెట్టి చూద్దాం. తడి తగిలింది అంటే ఇంకా ఉన్నట్టు. మొత్తం అయిపోయింది, కానీ కంప్లీట్ అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి ఇది తీసి కాస్త చల్లగా అవ్వడానికి పక్కన ఉంచుకుందాం, లేదంటే ఇందులో ఉంటే అడుగు అంటేస్తుంది కదా. ఇంకా ఇది బాగా చల్లగా అయిపోయింది. దీనికి మనం నైఫ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు చూడండి. ఇది అసలు సైడ్ చాక్తో కూడా ఇలాగ తీయాల్సిన అవసరం లేకుండా మొత్తం ఇలా ట్యాప్ చేసి తీసేయచ్చు. మూత పెట్టి చూడండి, అంతే, ఎంత ఈజీ. ఇప్పుడు మరి ప్లేట్ పెట్టి మనం దేనిలో పెట్టుకోవాలనుకుంటున్నాం దానిలో సెట్ చేసేసాం. ఇదిగోండి ఎంత ఈజీగా వచ్చేసింది చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.